భారత్
అతన్ని నేను పంపించే అంత ఉంది. అతను 10 మాటల్లో ఒక మాట చెప్పిన మాట మీద పెడతాడు.
నగర ఈరోజు ఎస్పీ కార్యాలయం ముందు
నేను చెప్పను అతనికి. ఏం చెప్పదు? 10 మాటలు చెబితే ఒక మాట నేను అంటే నేను చెప్పొచ్చు.
ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉన్నది.
10 మాట మీద పెడతాడు.
ఈ యొక్క ధర్నా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం నగరంలో ప్రజల ఆస్తులపైన, ముఖ్యంగా బుడబుక్కల వాళ్ళకి సంబంధించినటువంటి శ్రీనివాస్ సంబంధించినటువంటి వారి పూర్వీకుల నుంచి వచ్చినటువంటి భూమి పైన, అదేవిధంగా గంగాధర గారి యొక్క చికెన్లు మటన్లు కమిషన్లు కావాలంట. మరి అదేవిధంగా నిన్న ప్రజలందరినీ కూడా కుదిపేసిన సంఘటన, నాకు తెలిసి పోలీస్ అధికారులను కూడా కుదిపేసినటువంటి సంఘటన నంబూరి వైన్స్ దగ్గర ఏం జరిగింది మొన్నటి రోజున? మరి ఎమ్మెల్యే రమణ గారికి ఫోన్ చేసి అంతా కూడా అనంతపురం నగరాన్ని ఖాళీ చేస్తా పూర్వకంగానే కమ్యూనిస్ట్ పార్టీ మీకు అప్పీల్ చేస్తా ఉన్నది. అందుకోసమనే ఈ యొక్క దాడులకు పాల్పడుతున్నటువంటి స్వయాన ఎమ్మెల్యే గారే ఉండడం సిగ్గుచేటు. ప్రజలు అనేకమైనటువంటి నమ్మకంతో మరి ఈ యొక్క అనంతపురం నగరాన్ని అభివృద్ధి చేస్తారను లేదా
20 నెలల కాలంలో జరుగుతున్నటువంటి అనంతపురం నగరంలో దౌర్జన్యాలకు, భూ కబ్జాలకు వ్యతిరేకంగా ఈరోజు అంబేద్కర్ విగ్రహం నుంచి ర్యాలీగా వచ్చి ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ ధర్నా కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి రమణ గారు వైరింగ్ రాసింగా తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా అనంతపురంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనంతపురం ప్రజల దౌర్భాగ్యమో, వాళ్ళ కర్మనో, వాళ్ళు చేసుకున్న దురదృష్టకరమో, 20 నెలల నుంచి దగ్గుబాటి అనంతపురం ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత నగరంలో అనేకమైనటువంటి అరాచకాలకు ఆజ్యం పోస్తూ ఉన్నారు. తన అనుచర వర్గం ఎమ్మెల్యే కన్సైగల్లోనే జరుగుతూ ఉన్నది. లాస్ట్కి చికెన్ వ్యాపారం చేసే వాళ్ళు కూడా కమిషన్లు ఇవ్వాలంట, మటన్ వ్యాపారం చేసే వాళ్ళు కూడా కమిషన్ ఇవ్వాలంట. తర్వాత బూడుబుక్కలకు సంబంధించినటువంటి వాళ్ళ భూమి మీద దాన్ని బలవంతంగా లాక్కోలేదని చూశారు. అదేవిధంగా లింగాయత్ కార్పొరేషన్ రాష్ట్ర కార్యదర్శి స్వప్న గారి 47 సెంట్లకు సంబంధించినట్టు వాళ్ళ పూర్వీకుల నుంచి వచ్చినటువంటి స్థలాన్ని కాజేయాలని చూశారు. తర్వాత ఈ శారదానగర్ ప్రాంతంలో కనకదుర్గమ్మ బ్రాహ్మిన్స్ ఆమె రోడ్డు ప్రమాదం శాతం మరణించింది. 2-3 కోట్లకు విలువ చేసే ఆ ఆస్తి మీద కూడా కన్నుపడింది. అదేవిధంగా నగరంలో వైన్ షాపులు, నాకు తెలిసి అనంతపురం నగరంలో కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన పెద్ద ఆయన 1952లో తరిమెల నాగిరెడ్డి గారు మొట్టమొదటి ఇక్కడ ఎమ్మెల్యేగా తరిమెల నాగిరెడ్డి గారు ఎన్నికయ్యారు. ఎన్నికైన తర్వాత గతంలో కొంతమంది ఎమ్మెల్యేల తర్వాత మా పార్టీ జాతీయ కార్యదర్శిగా ప్రస్తుతం ఉన్నటువంటి రామకృష్ణ గారు కూడా 94లో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. తర్వాత నారాయణ రెడ్డి గారు వాళ్ళు 3-4 సార్లు ఎన్నిక అయ్యారు. తర్వాత అనంత వెంకటరామరెడ్డికి సంబంధించిన వాళ్ళ ఫాదరు ఆయన మరి ఎమ్మెల్యేగా ఎంపీలుగా ఎన్నికయ్యారు. ప్రభాకర్ చౌదరి కూడా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. మరి ఎప్పుడు కూడా వాళ్ళ నాయకత్వంలో వాళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ప్రజల ఆస్తులపైన, ప్రజలకు సంబంధించిన ఆస్తులపైన పడలేదు. ఏంటండి ఈరోజు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఏం చేస్తూ ఉన్నాడు? 60 కోట్లు ఎన్నికల్లో అని ఖర్చు పెట్టాడు. ఆ ఖర్చుని ఎలాగైనా సరే మరి వసూలు చేయాలనే యొక్క లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నాడు. ఏమైనా అనంతపురం నగరానికి సంబంధించినటువంటి ఏమైనా అభివృద్ధి పనులు చేపట్టాడా? అనంతపురంలో ఉన్నటువంటి చెత్త పరిస్థితి ఏంటి? అనంతపురం ప్రజలకు తాగడానికి కనీసం గుక్కడి మంచినీరు వస్తూ ఉన్నాయా? రోడ్ల పరిస్థితి ఏంటి? మరి ప్రభుత్వ ఆసుపత్రి పరిస్థితి ఏంటి? మరి అదేవిధంగా చెత్త పరిస్థితి ఏంటి? అనంతపురం నగరపాలక సంస్థలో జరుగుతున్నటువంటి అవినీతి పైన ఏంటి? చిన్నదానికి పెద్దదానికి ప్రజల పట్ల పట్టి పీడిస్తున్నటువంటి ఈ అవినీతి తిమింగలాల పరిస్థితి ఏంటి? ఇవన్నీ కూడా వదిలేసి, అభివృద్ధిని గాలికి వదిలేసి, ప్రజల యొక్క కష్టాలను నష్టాలను వాళ్ళ సమస్యలన్నీ కూడా గాలికి వదిలేసి ఓన్లీ డబ్బే ధ్యేయంగా పనిచేస్తున్నాడు. ఇది సరైనది కాదు. ఏ ఎమ్మెల్యే అయినా చూసామా మద్యం అమ్ముకునే ఎమ్మెల్యేని? చూడలే. ఈ ఎమ్మెల్యే మద్యం అమ్ముకుంటా ఉన్నాడు. అంత కర్మ చూడండి. మరి ఏదో ప్రభుత్వం నిర్వహించిన లాటరీలో మరి బలవంతంగా ఎవరికో వాళ్ళకి వస్తే వాళ్ళు కూడా రాయించుకోవాల్సి. నంబూరి వెంకటరమణ వాళ్ళకి ప్రభుత్వం నిర్వహించిన లాటరీలోనే వచ్చేసింది వాళ్ళకి షాపు. మరి నాకు 20 లక్షలు ఇస్తావా, షాపులో భాగం ఇస్తావా? ఈ రకంగా బెదిరింపులు దిగితే స్వయాన ఎమ్మెల్యే గారే ఇది ఎంతవరకు కరెక్టు? బాబా ఫక్రుద్దీన్ గారు మీ పార్టీకి సంబంధించిన ఫక్రుద్దీన్ ఎగ్జిబిషన్ నిర్వాహకులు ఆడ పోయి బండబూతులు తిడుతారు. అక్కడేమో పోలీసులు కూడా, పోలీసు అన్నలు కూడా ఆడున్నారు. గడ్డం పట్టుకొని జుట్టు పుట్టుకొని బతిమలాడుతున్నారు. మీకున్న చరిత్ర ఏంటి పోలీసు వ్యవస్థకి? ఈ నగరంలో ఒకప్పుడు మిమ్మల్ని చూసి భయపడేవాళ్ళు. క్రైముని మీ యొక్క ఉక్కుపాదంతోనో మీ లాఠీలతోనో మీ తూటాలతోనో అణిచివేసిన చరిత్ర. ఈరోజు ఎందుకు మీరు నిశ్శబ్దంగా ఉన్నారు? ఈరోజు ఎందుకు మీరు మౌనంగా ఉన్నారు? మీ మౌనం వీడాలి అని చెప్పేసి గౌరవ జిల్లా ఎస్పీ కార్యాలయం దగ్గర కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో, అదేవిధంగా బాధితుల ఆధ్వర్యంలో ఆందోళన చేపడతా ఉన్నాము. వెంటనే స్పందించాలి. గంగారాంని ఎమ్మెల్యేని సైతం అరెస్ట్ చేయాలి. చేయకపోతే ఏదో చోట మాట నాయకులను అరెస్ట్ చేసామని చూపించితే ప్రజలు నమ్మరు. ప్రజలు తిరగబడే రోజులు ఉన్నాయి. వెంటనే ముఖ్యమైనటువంటి ఎమ్మెల్యే తన అనుచరులు గంగారాము తన ముఠానంతా కూడా అరెస్టు చేయాలని కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఎర్రజెండా పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమాలు ఉధృతం చేస్తాం. ఎర్రజెండా ఉద్యమాలు చెవు.